Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మంచిగా టేస్టీగా ప్రోటీన్స్ అలాగే విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉండే మంచి టేస్టీ స్నాక్ చూసేద్దాము. అదేంటా అనుకుంటున్నారా? మా అత్తయ్యని అడిగి తెలుసుకుందాము. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి ఏంటో చెప్పేయండి.
ఈరోజు మేమైతే అటుకులతో వడలు చేస్తున్నాము. ఇవి హెల్తీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. స్కూల్ నుంచి వచ్చే పిల్లలకు కూడా మనం స్నాక్స్ కింద పెట్టచ్చు. వెంటనే ఒక పావు గంటలో పది నిమిషాల్లో తయారు చేసి పిల్లలకి స్నాక్స్గా పెట్టచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాము.
ఇవి మరీ సన్నగా ఉండే పేపర్ అటుకులు కాకుండా కొంచెం దలసరిగా ఉండే అటుకులు తీసుకుని వాష్ చేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. వాష్ చేసుకుని పెట్టుకుంటే కొద్దిగా నానుతాయి.
నానబెట్టుకున్న అటుకులు అటుకులు ఇందులో వేసుకుంటున్నాము.
ఒక కప్పు అటుకులు చూసారు కదా, ఇవి జస్ట్ వాష్ చేసుకుని వాటర్లో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాము.
ఇవి శుభ్రంగా ఇలా మ్యాష్ చేసుకుని
బాగా స్మాష్ చేసేసుకున్నాము. ఇవి బాగా నలిపేసుకోవాలన్నమాట. అన్నం చిన్నపిల్లలకి ఎలా అయితే మెత్తగా నలిపి పెడతామో అలాగా అటుకుల్ని కూడా అంత మెత్తగా నలిపేసుకుందాము,
ఇవి అక్కడక్కడ పలుకులుగా ఉండి ఈ నూనెలో వేగితే పంటికి తగిలితే చాలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి.
క్రిస్పీగా.
ఇందులోనే
అందుకని బాగా నానబెట్టేసుకోకూడదు అన్నమాట. జస్ట్ తడిపి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుని వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో
వరిపిండి వేస్తున్నాము, రైస్ ఫ్లోర్ నాలుగు టీ స్పూన్లు. ఇందులోనే రెండు టీ స్పూన్లు శనగపిండి,
శనగపిండి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము అటుకుల్లో కలిసేలాగా. ఈ శనగపిండి వరిపిండి ఏంటంటే అటుకులు బైండ్ అవి ఉండడానికి, మనకి అటుకులు వడలు విడిపోకుండా మంచిగా షేప్ రావడానికి అన్నమాట. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు
ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు,
ఇందులో సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటే టేస్టీగా బాగుంటాయి అన్నమాట. బాగా పెద్దగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగుంటాయి.
కరివేపాకు,
అలాగే కరివేపాకు కూడా మంచిగా సన్నగా చాప్ చేసేసుకున్నాము. గ్రీట్ చేసుకున్న క్యారెట్, ప్లెయిన్ వడలు వేసుకునే కన్నా ఇలాగ క్యారెట్ అవి కొంచెం ఆకుకూరలు ఏమైనా యాడ్ చేసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది.
క్యారెట్, పచ్చిమిర్చి,
కొంతమంది ఆకుకూరలు లేదా క్యారెట్ వట్టివి తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే క్రిస్పీ క్రిస్పీ స్నాక్స్తో తినేస్తారు. అలాగే పచ్చిమిర్చి తర్వాత అల్లం కూడా సన్నగా చాప్ చేసుకొని వేసేసుకుంటున్నాము.
అల్లం ముక్కలు,
అలాగే కొత్తిమీర.
కొత్తిమీర.
మీ దగ్గర ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు వేసుకోవచ్చు, మాకైతే ఇప్పుడు లేవు, సో క్యారెట్ మాత్రమే వేస్తున్నాము.
మనకి
ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకుందాము. జీలకర్ర, ఏదో అన్నారు మనకి అని ఇందాక
మనకి అదే
చెప్తారా? ఆగండి.
కూడా వేసేస్తున్నాను. మనకి ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఇలాగా అటుకులు ఉంటే ఇలాగా టిఫిన్ చేసేసుకోవచ్చు మనం. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కొంచెం సరిపోతే కొద్దిగా వాటర్ వేద్దాం. ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం.
ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వేసి అన్నీ బాగా కలిసేలాగా మెత్తగా అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాము.
కొద్దిగా లైట్గా కొంచెం వాటర్ వేసుకున్నాం. శుభ్రంగా కలుపుకొని కొంచెం
కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా నలుపుకుందాము. మనకి వాటర్ ఎంత పడుతుంది, ఎంత సరిపోద్ది అని ఎలా తెలుస్తుంది?
ఇది ఇలా ఉండ చేసుకుంటే మనం ఇలా వడల్లాగా
చేతికి అతుకో అతుక్కోకుండా ఉండాలా?
చేతికి అతుక్కోకుండా ఇలా
ఇంకా ఓకే.
చూసారు కదా, మరీ మందంగా కాకుండా మరీ తాటగా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇలా చేసి
ఇలా ఈ పిండి మొత్తం కూడా ఇలా షేప్లో చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. కూర్చొని ప్రశాంతంగా ఇలా చేసుకుంటే మనకి గొడవ ఉండదన్నమాట. తర్వాత ఆయిల్ అలా వేసుకొని వేయించేసుకోవచ్చు. స్టవ్ ముందు నిలబడి ఎక్కువసేపు అన్నీ చేసుకొని చేసుకోవాలన్నప్పుడు ఒక పని అనిపిస్తుంది ఒకసారి. సో ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూద్దాము.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మళ్ళీ ఇదే మంట మీద అయితే బాగా మాడిపోయి లోపల ఉడకవు. వేసాక అవి కొంచెం మీడియంలో పెట్టుకుని సన్న మంట మీద వేయించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది, ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇందులో
మెల్లిగా వన్ బై వన్ ఒక వాయి వేసేసుకున్నాము.
వేసిన వెంటనే కదపకూడదు, కొద్దిగా నురగ తగ్గాక టర్న్ చేసుకోవాలి. చూసారు కదా నురగ. ఇప్పుడు ఒక్కొక్కటి
మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అన్నమాట. వేసిన వెంటనే కలిపితే అతుక్కుపోయి సరిగ్గా రావు, అందుకనే కొంచెం నురగ తగ్గాకైతే ఉడికి పచ్చిపోయి పైన ఉన్న పచ్చిపోయి వెంటనే మంచిగా తిరుగుతాయి అన్నమాట.
పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా ఉండి తినడానికి చాలా బాగుంటాయి. మెల్లిగా ఒక్కొక్కటి ఇలా తిరిగేసుకుని
రెండు వైపులు కూడా తిరిగేసుకుని కాల్చుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఒక్కొక్కటి ఇంకా కొంచెం వేగాలి, ఇంకా కొద్దిగా వేగాలి.
ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి వేగిపోయాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపించేలాగా. ఇప్పుడు మిగిలినవి కూడా సేమ్ ఇలాగే కాల్ చేసుకుందాము.
చూసారు కదా, ఎంతో రుచికరమైన అటుకుల వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. ఈ కొబ్బరి చట్నీతో తింటున్నాము, సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకోండి. అందరి ఇంట్లోనే అటుకులు ఉంటాయి కదా, ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ అటుకుల వడలు విత్ కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. చట్నీ ఏమీ లేకపోతే ఉత్తిగా కూడా తినేయొచ్చు, లేదా పిల్లలకైతే టమాటో కెచప్తో పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారన్నమాట. మరి రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం. Bye bye viewers.
Bye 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 bye. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం.